చేయండి.
25 నిమిషాలు మాట్లాడేవన్నా?
ఇంకా ఉంది మాట. స్లోగా. ఈరోజు పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ముందుగా అందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 2 రోజుల నాడు ఒంగోలు నియోజకవర్గంలో మినీ మహానాడు కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే గారైన దామచర్ల జనార్దన్ గారు ఆయన ఒంగోలు మినీ మహానాడు ఏర్పరచుకొని వారు మంచి వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో వారి కుటుంబ సభ్యులతో సమావేశం ఏర్పరచుకున్నారు. అది మంచిది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎమ్మెల్యేగా గెలిచి, కూటమి ఎమ్మెల్యేగా గెలిచి రేపు జూన్కి 12కి సంవత్సరం అవుతుంది ప్రమాణ స్వీకారం చేసి. ఆ పరిణామంలో ఒంగోలు ఎమ్మెల్యే గారు మినీ మహానాడులో ఉన్నటువంటి నాయకుల్ని, ముఖ్యంగా కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తల మనోభావాల్ని, కార్యకర్తలకి ఆత్మస్థైర్యాన్ని నింపాల్సిన సమావేశాన్ని వారు ఏమన్నా అడుగుతారు, వర్కులు అడుగుతారనో పదవులు అడుగుతారని వారు ప్రిపేర్ అయిన దానికి వారు అడిగే ఆలోచనలో సమావేశంలో అందరూ ఉన్నారని కొంతమంది వేగుల ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే గారు అతను టెక్నికల్గా ఇష్యూని డైవర్ట్ చేశారు. ఏమని డైవర్ట్ చేశాడు? ఒంగోలులో, ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకాశం జిల్లాని నాశనం చేశాడు, ఒంగోలు నియోజకవర్గాన్ని నాశనం చేశాడు.
తర్వాత హైదరాబాద్లో చక్కగా ఆడుకుంటున్నాడు, 34,000తో ఓడిపోయాడు, పాపాలు చేశాడు అంటాడు. నువ్వు చేసింది ఏంది? 12, 14లో ఎంత మెజార్టీతో ఓడిపోయావు? 14లో 23,000తో ఓడిపోయావు, 19లో 28,000 మెజార్టీతో ఓడిపోయావు. నువ్వు ఓడిపోయిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి జబ్బలు చరుచుకోలేదే, నిన్ను ఒక్క కామెంట్ కూడా చేయలేదే, హేళనగా మాట్లాడలేదే. నువ్వు బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడతావు, ఆయన హైదరాబాద్లో పరిమితం అయ్యాడని. నువ్వే ఒంగోలులో తిరిగేవా? 14లో ఓడిపోయిన తర్వాత, 19లో ఓడిపోయిన తర్వాత నువ్వు హైదరాబాదు, బెంగళూరు చక్కర్లు కొడతా తిరిగావు. ఏడుందెవరు? తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన కార్యకర్తలు, హార్డ్ నాయకులు తెలుగుదేశం పార్టీని బతికించుకుంటూ కూటమి నాయకులతో సఖ్యతగా ఉంటూ పార్టీ కార్యక్రమాలు చంద్రబాబు తయారు చేసిన అజెండాని ప్రజలు తీసుకెళ్తూ నిత్య కృషివుల్లాగా చంద్రబాబు పనిచేస్తుంటే వారు పనిచేయటం, నువ్వు వచ్చి పోటీ చేయటం జరిగింది. 24లో నీకు సీటు రాకూడదని ఒంగోలు నియోజకవర్గ నాయకులందరూ కూడా అన్ని గుళ్ళల్లో టెంకాయలు కొట్టుకున్నారు. మనసులో కొంతమంది గుళ్ళో పూజలు కూడా చేసుకున్నారు, ఇతనికి 24లో సీటు రాకుండా చూడు మహాప్రభు అని చంద్రబాబుకి లోకేష్ దగ్గరికి వెళ్ళి చివరి దాకా నిన్ను ఆపారు. లాస్ట్లో 14లో మాగుంట శ్రీనివాసరెడ్డి దగ్గరుండి నీకు సీటు ఇప్పించాడు, జనార్దన్ కావాలి అని. 24లో ఎవరు రాలేదు అనే ఉద్దేశంతో కొండేపి కూడా వాళ్ళ తాతగారిది ఎస్సీ అయింది కాబట్టి కొండేపిలో కూడా ఇతను కూడా ఒంగోలు ఇస్తే అందరూ కలిసి రెండు గెలుచుకొని వస్తారనే ఉద్దేశంతో చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆలోచన చేసి నీకు సీట్ ఇచ్చారు. బాగానే ఉంది. 14లో కూటమితోనే గెలిచావు. ఆ రోజున జనసేన, బీజేపీ, తెలుగుదేశం అలయన్స్లోనే గెలిచావు. తర్వాత 24లో కూటమి ఏ విధంగా పనిచేసిందో నువ్వు మర్చిపోతావా? కూటమి లేకుండా నీకు అంత మెజార్టీ వచ్చిందా? బాలినేని శ్రీనివాసరెడ్డి సింగిల్గా నీ మీద సింగిల్గానే 2 సార్లు గెలిచైనా ఒకసారి 23,000 సింగిల్గానే, సింగిల్ పార్టీతోనే వచ్చి నీ మీద గెలిచాడు 23,000తో 14లో, 12లో, సారీ 2012లో 23,000తో గెలిచాడు నీ మీద. 19లో 28,000తో గెలిచాడు. ఆ రోజు సింగిల్గానే నువ్వు ఓడిపోయావు, ఓడిపోయి వెళ్ళావు, బాగానే ఉంది. తర్వాత పరిణామాల్లో కూటమి నిర్ణయాల వల్ల, ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన వికృత శాస్త్రాల వల్ల బాలినేని శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఓడిపోవటం జరిగింది. అంతే తప్పితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోయాడు 34,000తో నా మీద పాపాలు చేశాడు అంటారు. ఏం పాపాలు చేశాడా బాలినేని శ్రీనివాసరెడ్డి? కార్యకర్తలను అందరినీ చూశాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి చూసినంతగా కార్యకర్తల్ని ఈ జిల్లాలో, రాష్ట్రం దాకొద్దు, ఈ జిల్లాలో ఎవరైనా ఏ నాయకుడైనా చూశారా కార్యకర్తలను పట్టించుకున్న దాఖలాలు? ఏ ఒంగోలు, మన ఒంగోలే కాకుండా ఈ జిల్లాలో ఏ ఎమ్మెల్యే పట్టించుకున్నాడు? నువ్వున్నావు, గెలిచావు, 14లో గెలిచావు, ఏం చేసావు? గెలిచిన తర్వాత అందరి మీద కేసులు పెట్టియటం, సొంత పార్టీ వాళ్ళ మీదే వాళ్ళని జైలు లేపేయటం, బెదిరియటం చేసావు. పాపాల చేసాడు కాబట్టి అతను ఒంగోలు రావట్లేదంట. పాప పుణ్యాల గురించి నువ్వు మాట్లాడేది? ఒంగోలులో అసలు ఎక్కడ అడిగినా, ఏ బజార్లు అడిగినా, ఏ సెంటర్లు అడిగినావా ఒంగోలులో జే ట్యాక్స్ అంట. జే ట్యాక్స్ లేనిది వ్యాపారస్తుడు ఏ వ్యాపారం జరగట్లేదంట. కార్మికుడు కానించి వ్యాపారస్తుడు దాకా జే ట్యాక్స్. మీరేదో జే ట్యాక్స్ అంటే మొన్న అంతకుముందు గతంలో మనం జగన్ ట్యాక్స్ అనుకునేవాళ్ళు. జే ట్యాక్స్ అంటే జగన్ ట్యాక్స్ కాదు, ఒంగోలులో జనార్దన్ ట్యాక్స్ జరుగుతుంది. ఒంగోలులో 7 పిఎలు పెట్టుకున్నాడు. 7 పిఎలు, 7 పిఎలు చంద్రబాబుకు లేరు, మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి లేరు, యువ నాయకుడు లోకేష్కి లేరు, ఏ మంత్రులు కూడా లేరు. 7 పిఎలు, 7 పిఎలు ఊరి మీద పడి నియోజకవర్గంలో ఏ ఏ శాఖల్లో ఏ పనులు వస్తున్నాయి, ఎవరు వస్తున్నారు చూడటం, ఆఫీసర్లు చెప్పటం, పెండింగ్ పెట్టేయటం, వీళ్ళు మాట్లాడుకోవటం. ఆఫీసరు సంతకం పెట్టాలి, నీ పని కావాలంటే నేను ఎమ్మెల్యే గారి పిఏని, అయ్యా ఎమ్మెల్యే గారి పిఏ అలా ఆయన కదా అంటే ఆయన ఒక డిపార్ట్మెంటు, నా ఈ 2 డిపార్ట్మెంట్ అని చెప్పుకోవటం. మొత్తం 7 పిఏలు పెట్టి ఒంగోలులో అందరి కాడికి దోచుకుంటున్న పాపాల భైరవుడు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ 134 సీట్లు గెలిచింది. లోకేష్ కానీ ఐవీఆర్ సర్వే పెట్టిస్తే లోకేష్ బాబు కానీ చంద్రబాబు కానీ సీఎం గారు ఐవీఆర్ సర్వేస్ పెట్టిస్తే ఎవరయ్యా పాపాల భైరవులు, ఎవరయ్యా ఎమ్మెల్యేలు చెడ్డ పేరు ఎవరికి అంటే ఫస్ట్ పేరు నీది ఉంటుంది, నీది ఉంది కూడా నీ పేజీ లోకేష్ బాబు ఎమ్మెల్యేలకు ఒక బుక్ పెట్టుకున్నాడు లోకేష్ బాబు దగ్గర. నీది ఫస్ట్ పేజీ ఉంది, నీ పాపాల చిట్టా పేజీ ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రక్త మాంసాలు వాళ్ళు త్యాగం చేసి అధికారం వచ్చిన తర్వాత వాళ్ళేదో ఎంగిలి పడదాం అనుకుంటే వాళ్ళ శ్రమ నువ్వు దోచుకొని నీ కుటుంబ సభ్యుల్ని దించి కాంట్రాక్టర్లు నువ్వే, అధికారుల్ని నువ్వే, అధికారుల్ని అనధికారుల్ని కాంట్రాక్టర్లు అన్నీ నీ కబందస్తాల్లో పెట్టుకొని ఒక్కరికైనా న్యాయం చేయలే. చేయకపోగా ఇవన్నీ అడుగుతారని మహానాడులో కెమెరా బాలినేని శ్రీనివాసరెడ్డి వైపు తిప్పాడు. అంటే 4 రీల్ అంటే గంట రోజుకు 10 రోజులకు ఒక రీల్ వేస్తాడంట. ఇతను సినిమా గురించి తీస్తే ఇతనికి రీలు పాత రోజుల్లో 20 రీళ్ళ సినిమా అని ఉండేది ఎన్టీ రామారావు నాగేశ్వర టైంలో మన చిన్నతనంలో. ఇతన్ని 50 రీళ్ళ సినిమా ఉంటుంది ఒంగోలులో తీస్తే. ఇవన్నీ ఉన్నాయి, ఇంటెలిజెన్స్ అనేది ఉంది ఒంగోలుకి. ఆల్రెడీ చంద్రబాబు దగ్గర, లోకేష్ దగ్గర నీ జాతకం మొత్తం ఉంది. సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి గ్రానైట్ లారీలు ఒంగోలు వస్తుంటే నీ సైన్యాన్ని పెట్టి పిలిచి నిన్ను ముట్కాయ లేలేదా? అస్సలు ఒక కార్యకర్త నీ వల్ల బాగుపడినాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉన్నారా? నువ్వు నీ బొద్ద పెంచుకుంటూ తిరుగుతూ వికటాయం చేస్తూ అందరినీ వాళ్ళ పట్టులుగా మారుతా తిరుగుతూ ఉన్నారు. ఒక్క నాయకుడు కూడా బాగుపడాల ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ పేరుకి అధికారం వచ్చిందని తప్పితే వాళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నా కూడా నయమే, కానీ ఈ రకంగా ఈ బాధలేంది. 14లో చూసాం, మోసపోయాం, 24లో కూడా ఈ పరిస్థితి ఏందిరా బాబు అని వాళ్ళు ఏం చేస్తా ఇతను మారడని అమరావతి చుట్టూ చంద్రబాబు గారి దగ్గరికి లోకేష్ చుట్టూ తిరిగి చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. ఆ తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు మహిళల్ని కొట్టించారు. ఎందుకు కొట్టించారే? బాలినేని శ్రీనివాసరెడ్డికి అవసరమైంది? ఆయనకి వాళ్ళకి వీళ్ళకి ఏమైనా వ్యక్తిగత తగాదులు, ఆస్తుల తగాదులు ఏమైనా ఉన్నాయా? ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు రెండు పార్టీల కార్యకర్తలు ఎదురెదురు పడ్డారు, ఒకరొకరు ఘర్షణ పడ్డారు. అంతే. నువ్వు ఎన్నిసార్లు 14లో 19లో నువ్వు నీ సొంత నాయకులు కొట్టించావు కదా. నీ సొంత నాయకులు కర్నూలు రోడ్లో నాయకుడిని కొట్టించి నువ్వే కొట్టించి నువ్వే పరామర్శకు పోయావు కదా. మొన్న 19లో గెలిచిన తర్వాత నీ సైన్యాన్ని పెట్టి ఎంతమందిని కొట్టించావు?
ఎంతమందిని కొట్టించావు? ఇవన్నీ నువ్వు చేయించలేదా? నువ్వు అంటావు ఇవన్నీ నువ్వు చేయించే ఒప్పుకుంటావా? దానికి ఉదాహరణ మా బొమ్మినేని మురళి ఇక్కడ ఉన్నాడు. ఒక పాయింట్, ఇంకా చాలా ఉన్నాయి. ప్రైవేట్ సైన్యాన్ని పెట్టి ఆదించారు. ఇసుక పేదోడు, ట్రాక్టర్ వాడు, ఒక కార్మికుడు బతుకుతాడు. ట్రాక్టర్ ఇసుక తెచ్చుకొని వాడికి ఏదో ట్రాక్టర్కి 300 500 వచ్చింది, అది కూడా నాకే కావాలని లాక్కున్నావు యార్డు పెట్టి. ఇసుకలో తైలం చేస్తారని సామెత పాత రోజులు ఉండేది. తైలం నిజంగానే తీసావుగా. ఆ ఇసుక నువ్వే అమ్ముకుంటున్నావు. టన్నుకి బయటికి నీకు దగ్గర టన్నుకి ఎంత తేడా ఉంది? 500 తేడా వస్తుంది ట్రాక్టర్కి. టిప్పర్కి వచ్చేళ్ళకి 3000 తేడా వస్తుంది. చంద్రబాబు ఉచిత ఇసుక అంటున్నే, నువ్వేమో జే ట్యాక్స్, జనార్దన్ ట్యాక్స్ కట్టి ఇసుక తీసుకోవాలంటుంటివే. కనీసం ఆ యార్డుకి తోలిన ఇసుక టిప్పర్ల వాళ్ళకి డబ్బులు ఇచ్చావా? నీ దిక్కునోడు చెప్పు అంటివే. పాత వాళ్ళని ఆపేసి కొత్త వాళ్ళు లైన్లో పెడితే వాళ్ళ కార్మికులు కదా పాపం ఆశ, వాళ్ళు ఏదో గొడవలు పెట్టుకున్నారు, వాళ్ళకి లేదు మనకన్నా ఇగిపోతారని మళ్ళీ కొత్త వాళ్ళని దించుకొని కొత్త వాళ్ళతో చేయించుకుంటున్నావు. వాళ్ళు కలెక్టరేట్ దగ్గరికి పోయి ధర్నా చేశారు, మహాప్రభు మాకు న్యాయం చేయండి అయ్యా, ఎమ్మెల్యే గారికి మాకు ఈ రకంగా డబ్బులు ఎగ్గొట్టారు, మా డబ్బులు ఇప్పిండి అయ్యా అన్నారు. అయిపోయింది. లెక్కర్లో మన జగన్మోహన్ రెడ్డిని గురించి గత ప్రభుత్వం భయపడ్డాం. ఏడ ఒంగోలులో జనార్దన్ చూసి ఒంగోలు లెక్క షాపుల వాళ్ళందరూ భయపడిపోయి సిండికేట్ అయ్యి మొత్తం అప్పచెప్పొస్తారు. దండం పెట్టి దశకాలు పెట్టి లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి కోట్లు పెట్టుబడి పెట్టి ఈ రోజుకి లెక్కలేదా? నెల నెల లెక్క ఏ రోజు చూపించలేదు నువ్వు. మొత్తం నీ సిండికేట్లో డబ్బులు మొత్తం సాయంత్రానికి నీ లాకర్లోకి వెళ్తున్నాయా? లెక్కర్ విషయంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి తమ్ముడు అయిపోయావు ఒంగోలుకి. గ్రావెలు బాలినేని శ్రీనివాసరెడ్డి కొండలు తవ్వాడు, ఆ శ్రీకర విలాస్ అమ్ముకున్నాడు, అది అమ్ముకున్నాడు, ఇది అమ్ముకున్నాడు. నువ్వు చేస్తుంది ఏంది ఇప్పుడు? కృషి కాలేజ్ వెనకాల భ్రమరాంబ లేఅవుట్కి కాంట్రాక్ట్ తీసుకొని నీ అనుచరులతో 100 ఎకరాల లేఅవుట్కి ఇసుక ఫిల్లింగ్ మాట్లాడుకుంటున్నావు. అది ఎవరు మాట్లాడుతున్నారు? అదెవరు? నువ్వేగా నీ సైన్యంతో చేస్తున్నావుగా బినామీలు పెట్టి. ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎవరు ఇల్లు కట్టుకోండి ఇసుక టిప్పరన్నా కూడా జే ట్యాక్స్, జనార్దన్ ట్యాక్స్ కట్టే తీసుకెళ్ళండి, ట్యాక్స్ కట్టి తీసుకెళ్లాల్సిందే.
నీళ్ల ట్యాంకర్లు అమ్ముకుంటుంటివే చలాలని లేకుండా. అసలు ఏది పంచభూతాలని వదలలేదు, నేను వదలనన్నట్టుగా పంచభూతాలను సైతం నువ్వే నీ చేతిలో పెట్టుకొని కేబుల్ అంతకుముందు 4-5 కేబుల్ ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి టైంలో అందరూ ఎవరు వాళ్ళు కేబుల్ నడుపుకున్నారు, బాగానే ఉంది. వచ్చినమ్మటినే కేబుల్ మొత్తాన్ని బెదిరించి నీ కింద పెట్టుకున్నావే. అసలు నీవు అవినీతి, నువ్వు కౌంటింగ్లో గెలిచిన కానించే ఇక్కడికే కౌంటర్ ఓపెన్ చేస్తే అవినీతి అనే కౌంటర్ని ఇవన్నీ చంద్రబాబుకు తెలీదా? సీఎం గారికి, లోకేష్ బాబుకు తెలీదా? మేము నిన్న పంపించాము, నీ జాతకం చిట్టా మొత్తం పంపించాము, జరుగుతుంది నీ మీద. మేము ఒకటి జనసేన పార్టీ తరఫున జన సైనికులుగా బాధపడుతుంది ఒకటే, హేళనగా మాట్లాడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఏదో కొడుకు కింద ఏదో పార్టీ అంట. ఏ పార్టీలో చేరేడు అని నీకు తెలీదా? నువ్వేమన్నా కార్యకర్త కాదుగా, ఎమ్మెల్యేగా 4 సార్లు పోటీ చేసావు, 2 సార్లు గెలిచావు. జనసేన పార్టీలో చేరే సంగతి నువ్వు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నావు, జీర్ణించుకోలేకపోతున్నావు? జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో బలపడుద్దని నువ్వు జీర్ణించుకోలేక ఆ పార్టీ పేరు చెప్పడానికి నువ్వు బాధపడతా ఉన్నావు. అంత అహంకారమా నీకు? అసలు జనసేన పార్టీ అనేది ఒక మహాశక్తి, విప్లవం. దాని అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారే మీ అధ్యక్షుడు చంద్రబాబు గారిని, సెంటర్లో ఉన్న బీజేపీ అగ్రనాయకులు మోడీని, అమిత్ షాని కలిపి కూటమిగా ఏర్పరిచి ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటు చీలకూడదు అని కంకణం కట్టుకొని మరి పవన్ కళ్యాణ్ కూటమిగా ఏర్పరిచి 4 స్టెప్పులు వెనక్కి తగ్గి మరి సీట్లు తగ్గించుకొని కూడా మనం గెలవాలి అనే ఉద్దేశంతో కూటమి గెలవాలి, రాక్షస పాలని దూరంగా పెట్టాలి, ఆ జగన్ అనే రాక్షసుని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో చేస్తే ఇవాళ నువ్వు అవన్నీ మర్చిపోయి ఏ పార్టీ గొడుగు పార్టీ, ఏదో గొడుగు ఏ పార్టీ తెలియదు, అంత ఇదిగా ఉందా? ఒకటి గుర్తుపెట్టుకోండి జనార్దన్ గారు, నీవు అస్సలు సీనియర్లు అంటే నీకు అసలు ఇష్టం ఉండదు. 14, 19లో గెలిచినప్పుడు కూడా సీనియర్ నాయకులు ఆ రోజున కరణం బలరాం గారు ఆడున్నారు తెలుగుదేశంలో, ఏదరరి బాబు ఉన్నారు, సిద్ధారామరావు మినిస్టర్గా ఉన్నా కూడా సరే వారిని లెక్క చేయలేదు. వాళ్ళ మీద కూడా ఈర్ష్యపడి వాళ్ళందరినీ బయట పంపించిన దాకా నువ్వు నిద్రపోవాలా. అది అలా జరిగింది. ఈ రోజున కూటమిలోకి జనసేన పార్టీలోకి బాలినేని అనే బలమైన వ్యక్తి చేరేలకి జనసేన పార్టీ ఏడ బలపడుద్ది, ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ బలపడుద్ది అనే ఉద్దేశంతో ఒంగోలులో ఏడ బలపడుద్ది, నీవు చేసే తప్పుల వల్ల నీకు కూటమి నాయకులు ఎక్కడ సీటు తీసేస్తారు అని భయంతో బాలినేని మీద అవాకులు చవాకులు పెడుతున్నావు. అది కరెక్ట్ కాదు, మార్చుకో. మా అంత ముందు నీ అనుంగులతో నీ సైన్యంతో వాళ్ళతో వెళ్తూ బాలినేని మీద మాట్లాడించావు. ఇప్పుడు నువ్వే డైరెక్ట్గా వచ్చావు. వచ్చి నీ కార్యకర్తలు వాళ్ళకి న్యాయం చేయి. ఈ రోజుకి చేయి న్యాయాలు. ఈ రోజుకి ఒక కార్యకర్తకి ఏ న్యాయం చేయాలా, ఒక మంచి పదవి ఇప్పిలా. నువ్వు ఒంగోలు ఏఎంసీ ఉంటే ఫస్ట్ ఎస్సీ అన్నావు, వాళ్ళకి ఆశ పెట్టావు ఎస్సీలు, కానీ వాళ్ళు ఏదో ఎస్సీలు పాపం ఇద్దరు ముగ్గురు మనం ఎవరో ఒకరు రాకపోద్దని వాళ్ళు ఆశ పెట్టుకుని తిరుగుతారే. ఆ తర్వాత వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తామని ముందుకు రాలి. మందంతా క్యాష్ కొట్టు, పదవి కొట్టు, జే ట్యాక్స్, డైరెక్ట్ జనార్దన్ ట్యాక్స్ అంతే. వాళ్ళు ముందుకు రాపోయేకే ఎస్సీలు, ఇంకా బీసీలు అయితే ఏమైనా ఇస్తారా అని బీసీల వైపు తిరిగి బీసీల్లో ఒంగోలులో బీసీలు ఎవరు లేరు, కొండేపు నుంచి తెచ్చుకోవాలని ఒక సర్పంచ్ని తీసుకొచ్చారు. ఆ సర్పంచి ఆ ప్రజెంట్ అక్కడ టంగుటూరు మండలం సూపరం సర్పంచ్. ఒంగోలులో ఓటు అప్పటికప్పుడు రాయిచ్చి అక్కడ సర్పంచి, ఇక్కడ ఒంగోలులో ఓటు ఉంటుంది, ఒంగోలు నియోజకవర్గానికి ఏఎంసీ చైర్మన్. నీకు అతని మీద ప్రేమ ఉంటే జిల్లా స్థాయిలో ఏమైనా పదవి ఇప్పి. ఏఎంసీకి ఒంగోలులో బీసీలు లేరా అంటే ఏడు బీసీలు బీసీలు మీరు మీరు కొట్టుకోండి, మీరు మీరు కొట్టుకోండి, నేను గమ్ముగా చూస్తూ ఉంటాను. అతనైతే ఇతను చెప్పు చేతుల్లో ఉంటాడు.